దక్షిణాయన ప్రవేశం జూలై పదిహేడు గురువారం సప్తమి ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు పునర్వసు మూడో పాదంలో ఉన్నటువంటి రవి కర్కాటకంలో అంటే పునర్వసు నాలుగో పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది కర్కాటక సంక్రమణం. ఇక ఇక్కడి నుంచి ఆరు నెలల పాటు అంటే మకర సంక్రాంతి వరకు కూడా సూర్యుడు ఈ యొక్క కర్కాటక నుంచి ధనుస్సు రాశి వరకు కూడా తిరుగుతూ మళ్ళీ మకర సంక్రమణానికి మళ్ళీ అప్పుడు పుష్యమాసంలో చేరుతాడు. అయితే ఈ దక్షిణాయన ప్రవేశ కాలంలో కాలం కంటే ముందే అంటే సూర్యోదయం కంటే ముందే ఖచ్చితముగా నదీ స్నాన సంకల్పాలు చేసుకుని నదీ స్నానం ఆచరించి పితృదేవతలకు తిరుప తర్పణాది కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత వీలుంటే శ్రోత్రియులైతే బ్రాహ్మణులకు భోజనం పెట్టుకోవడం లేదా స్వయం పాకాలు ఇచ్చుకోవడం వల్ల వాళ్లకు చాలా మంచి జరుగుతుంది. ఆ యొక్క ఈ యొక్క అయన కాలంలో చేసేటువంటి పుణ్యం అధికంగా లభిస్తుంది అని పెద్దలు చెప్తారు. శుభం.